నమస్కారాలు. ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా నేను ఒక చిరు కవితని ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నాను. నా పేరు గోపు కమలాకర్, వరంగల్. శీర్షిక: కంటే కూతుర్నే కనాలి. కంటే కూతుర్నే కనాలి, వింటే మహాభారతమే వినాలి, తింటే గ్యారెలే తినాలి అన్నారు పెద్దలు. ఆడపిల్ల ఉన్న ఇల్లు లక్ష్మీదేవి ఇంట్లో నడయాడినట్లుగా సందడి సందడిగా ఉంటుంది. బోసి బోసి నవ్వులతో, బుడిబుడి నడకలతో, బుల్లి బుల్లి మాటలతో అందరినీ మురిపింప చేస్తూ పెళ్ళి అయి అత్తవారింటికి పోయినా అమ్మనాన్నలను మరవక మాట్లాడిన ప్రతిసారి ఆరోగ్యం ఎలా ఉంది, వేళకు భోజనం చేస్తున్నారా, డాక్టర్ చెప్పిన ప్రకారం మందులు వేసుకుంటున్నారా, మర్చిపోకుండా సమయానికంటూ కుశల ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. అయిన వాళ్ళనే కాకుండా చుట్టుపక్కల వారి యోగక్షేమాలను కూడా అడిగి మరీ తెలుసుకుంటుంది. తిన్నా తినకపోయినా ఆ ముసలి తల్లిదండ్రులకు కడుపు నిండిపోతుంది. చేసుకున్న అల్లుడు బుద్ధిమంతుడైతే ఆ తల్లిదండ్రుల సంతోషానికి అవధులు లేవు. లేదంటే బిడ్డ జీవితం కష్టాల కొలిమి, కన్నీటి సాగరం, బ్రతుకంతా భారమే సుమా. ధన్యవాదాలు.